అంటే మీరు రెండు రంగాలకి చెందిన వ్యక్తి కాబట్టి రియల్ ఎస్టేట్ లో కూడా మీరు చాలా సభల్లో చెప్పడం నాకు తెలిసండి ఏంటని రాంగ్ ల్యాండ్ మీద కానీ లేకపోతే ఏదో ఒకటి మేనేజ్ చేద్దాంలే అని కానీ మీరు ఎప్పుడు రియల్ ఎస్టేట్ లో చేయలేదని చాలా సార్లు చెప్పారు అండ్ అఫ్ కోర్స్ మీరు చేసింది కూడా అది అలాంటి వాటికి జోలికి పోలేదు ఇప్పుడు జయబేరి అంటే జయబేరి అంటే విజయబేరి కానీ ఇటీవలి రోజుల్లో ఇప్పుడు మన ఈ మధ్య నడుస్తున్న ఈ హైడ్రా హైడ్రామా ఏంటి ఏదైతే ఉందో అవును దాని మీద మీ తాలూకా ఒపీనియన్ ఏంటి సార్ అంటే డెఫినెట్ గా వాటి ట్యాంక్స్ అన్ని కూడా ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉందండి ఒక రోజు ఏంటంటే మనకు ప్లానింగ్ లేకుండా సిటీలు పెరిగిపోయినాయి ఇప్పుడు చాలా సార్ హైటెక్ సిటీ వాళ్ళు కట్టాము కట్టేటప్పటికి ఇక్కడ రోడ్లు కూడా లేదు లేదు సార్ రోడ్లు ఏ సార్ బాగానే ఉంది మరి ఇది అండికి బాత్రూములకి డ్రైనేజీలకి ఏమి లేవు మేము సైట్లోనే ఒక పక్కన డ్రైనేజ్ లాగా కట్టుకొని దాంట్లోనే ప్లాంట్ కూడా పెట్టుకొని సంవత్సరానికి ఒకసారి ఆ వాటర్ అంతా తీసుకెళ్ళి లారీలో డ్రైవ్ చేసి బయట పార్కొచ్చు అట్లా అది చేసుకుంటా వచ్చు అవి ఏమీ అలవాట్లు లేవు ఇప్పుడు కూడా లేవు ఫెసిలిటీస్ అయినా చేసుకుంటూ వస్తుంది ఎందుకంటే మన దగ్గర మన నమ్మకంతో మన దగ్గర వచ్చి ఉన్నాడు కొనుక్కున్నాడు ఏ విధమైన ఇబ్బంది పడకూడదు అన్నీ గవర్నమెంటే చేయాలంటే గవర్నమెంట్ చేయలేదు కొంతవరకు మనం కూడా బిల్డర్గా కూడా మనం చేసుకోవాల్సి వస్తుంది అలాంటివి అలాంటివన్నీ కూడా చేశాం కాబట్టి వాటి రోజున ఎవరో ఏలైతే చూపించే అవకాశం లేకుండా ఉన్నామంటే అదే ఇప్పుడు ఈ హైడ్రా అనే దాన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బ్రదర్ది కూడా అట్లాంటి దగ్గర ఉందని అంటే వెంటనే కొట్టే ఓన్ బ్రదర్ హౌస్ కూడా అవును సార్ ఒకసారి అంటే ఆ కన్సర్న్ ఆఫీసర్కి ఆయన చెప్పారంట ఎవ్వరు ఫోన్ చేసినా ఎవరు ఏది చెప్పినా కూడా వినొద్దు మీ డ్యూటీ మీరు చేసుకోండి నేను స్వయంగా నీకు ఫోన్ చేస్తే కూడా నువ్వు ఆగదు ఏ ఏ చీఫ్ మినిస్టర్ ఈ మాట అని ఉన్నాడు అందరు కదండి అందరు నేను ఫోన్ చేసి అది వద్దు ఆపండి అని అంటే కూడా మీరు ల్యాక్ చేయాలి యూ డూ యువర్ జాబ్ ఇప్పుడు టిఆర్ఎస్ టైంలో కేసీఆర్ గారు సీఎం గా ఉన్నప్పుడు ఆయన చాలా సార్లు కొట్టండి అది కొట్టండి ఇది కొట్టండి అన్నారు కానీ జరగలేదు అప్పుడు ఇప్పుడు వచ్చి స్ట్రిక్ట్ గా అంటే మంచి ఆఫీసర్ కూడా చేసుకున్నాడు ఫుల్ పవర్స్ ఇచ్చేసాడు ఈ పవర్స్ ఇస్తే ఎవరికాళ్లే ట్యాంక్స్ కూడా గవర్నమెంట్ ల్యాగ్ అంటే ఎవరు వాళ్ళు ఉంటారు కదా రాత్రి ఓవర్ నైట్ రాత్రి పొడి తీసుకెళ్ళటం అవన్నీ ఫిల్ చేసేయటం ఆక్యుపై చేసి ఇట్లాంటివి చాలా చేశారు దాని మూలంగా అసలు ఈ ప్రాబ్లం హైదరాబాద్ లో అంటే అసలు ఆశ్చర్యంగా ఉంటుంది అనమాట హైదరాబాద్ లో వరదల అని అందులో పైగానేమో ఎలివేషన్స్ ఎక్కువ కదా హైట్స్ ఎక్కడ వర్షం పడినా అట్లా అట్లా వెళ్ళిపోద్ది కానీ వాళ్ళ రోజున హైదరాబాద్ లో కూడా వరదలు వస్తున్నాయి అంటే అదే కారణం అంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు అంటున్న మాట కాదండి ఆయన టీడీపీలో ఉన్న రోజుల్లో కూడా ఒకసారి ఇది అసెంబ్లీలో దీన్ని ఆయన ప్రస్తావించారు అండ్ తర్వాత ఇంకొక సందర్భంలో కూడా ఆయన సీఎం కాకముందు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించిన వీడియోలు ఉన్నాయి సార్ ఆన్లైన్ లో ఇప్పుడు ఆయన చేస్తున్న దాని మీద విపరీతమైన విమర్శలు అన్నవి కూడా బాగా వస్తున్నాయి సార్ దాని మీద మీ అంటే విమర్శలు ఎన్ని వస్తున్నాయో ఎప్రిసియేషన్ కూడా అంతకంటే ఎక్కువ ఇప్పుడు ముఖ్యంగా అంటే ఆయన సెలబ్రిటీస్ పెద్ద ఇంపార్టెంట్ ప్రామినెంట్ ఎవరైనా కూడా మీరు కేర్ చేయొద్దని ప్రెస్ మీట్ లో చెప్పారు చెప్పారు ఇప్పుడు మన సినిమా ఇండస్ట్రీ వరకు గనక మనం అబ్జర్వ్ చేస్తే నాగార్జున గారి దెన్ కన్వెన్షన్ కూర్చోం అది కరెక్ట్ కాదని నాగార్జున గారు దాని మీద ట్విట్టర్ లో పోస్ట్ చేయడం జరిగింది సార్ దాని పట్ల మీ తాలూకా అంటే దాని గురించి నేను పెద్దగా చెప్పలేనండి అండి చెరువు అది ఉంది బట్ ఇది వాళ్ళ లైట్ ల్యాండ్గా మాత్రం పట్టాలండి అందరూ డౌట్ లేదు ఓకే ల్యాండ్ పట్టాలండ్ పట్టాలండి కోరుకున్నాడు అయినా గతంలో ఉన్న రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు కానీ కేటీఆర్ గారు కానీ వాళ్ళందరూ కూడా హెల్ప్ చేశారు కాదని అట్లా కాకపోతే ఇన్నిటి అక్కడ ఇవన్నీ అవటం మూలంగా ఎక్కడ ఎక్కడ కన్స్ట్రక్షన్ రావటం మూలంగా చెరువుల్లోకి నీళ్లు వెళ్ళట్లేదు రోడ్ల మీదకి వచ్చేస్తానయి అనే దాని మీద తీసుకున్నారు ఇది ఓకే